వి.జె.ఆర్ ఫౌండేషన్ సేవలు ప్రశంసనీయమని జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్, జనసేన పార్టీ నాయకులు తోట నగేష్ పేర్కొన్నారు. ఈ మేరకు స్వర్గీయ వరుపుల రాజా సతీమణి సత్యప్రభ అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా సుమారు 50 మంది సమతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో చదువుకుంటున్న పేద పిల్లలకు ఒక్కొక్క విద్యార్థికి 5 నోట్ పుస్తకాల చొప్పున నాయకులు తోట నగేష్ చేతుల మీదుగా అందజేశారు. తద్వారా నాయకులు తోట నగేష్ మాట్లాడుతూ, స్వతంత్రం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు మనమంతా అంధకారంలో ఉన్నామని, కూటమి గెలుపు వలన మనకు మంచి రోజులు ముందే ఉన్నాయని అన్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డిప్యూటీ సీఎంగా, పవన్ కళ్యాణ్ హోం మంత్రిగా, వంగలపూడి అనిత ప్రమాణ స్వీకారం చేశారని, అదేవిధంగా కొన్ని కారణాల వల్ల సమతా ఫౌండేషన్కు ఆర్థిక సహాయం అందగా ఇబ్బంది పడుతున్నామన్న సంగతి తెలిసిందే అని, సమతా ఫౌండేషన్ అభివృద్ధికి ఖచ్చితంగా కృషి చేస్తానన్నారు. నాయకులు తోట నగేష్ ఏ కార్యక్రమం చేసినా సమతా ఫౌండేషన్ వారితో పంచుకోవడం తమకు ఎంతో ఆనందకరమని, స్వర్గీయ వరుపుల రాజా క్రైస్తవ మతంలో ఎంతో మందికి మేలు చేశారని సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ అనిల్ మాస్టర్, బీజేపీ నాయకులు కువల కుమార్, జనసేన నాయకులు ఇంజరపు సూరిబాబు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినట్టు గత 5 సంవత్సరాలు కూడా అంధకారంలో ఉన్నాం. ఇప్పుడు మనందరికీ కూడా వెలుగులు నింపడానికి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. మీ అందరికీ కూడా తెలుసు, టీవీలో చూస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్నుకోబడిన ఎమ్మెల్యేలు ఏమని, వీళ్ళ మంత్రులు వీళ్ళందరూ కూడా ఇవాళ పవన్ కళ్యాణ్ కూడా ప్రమాణ స్వీకారం చేశాడు. అవునా? డిప్యూటీ సీఎంగా, సీఎంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ముఖ్యంగా మన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారు కూడా హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇది ముఖ్యంగా ఈవేళ ఈ బుక్స్ పంపిణీ ఏంటంటే వరుపుల రాజా గారని వాళ్ళ నాన్నగారి పేర వి.జె.ఆర్ ఫౌండేషన్ అంటే ఆయన ప్రభు జీసస్ని నమ్ముకున్నాడు. అతను నమ్ముకొని అకాల మరణం పొందితే ఆవిడ భార్య సత్యప్రభ గారు ఎమ్మెల్యేగా అవడం, ఈవేళ ప్రమాణ స్వీకారం చేయడం అసెంబ్లీలో. అలాగే ఆ ఫౌండేషన్ తరఫున ఈరోజు ఒక మంచి రోజు కాబట్టి అనాథ పిల్లలు కొంతమంది తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, లేదంటే తండ్రులు లేని పిల్లలు, లేదా తల్లి లేని పిల్లలు, ఇలాంటి అనాథలు కొంతమందికి ఇక్కడ ఈ మన సమత సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు ఇక్కడ చేయడం జరుగుతుంది. దానికి నా వంతు సహాయ సహకారం ఏది వచ్చినా సరే నా వంతు ముందుగా మిమ్మల్ని మీతో సెలబ్రేట్ చేసుకోవడం నాకు అలవాటు.
మంచి కార్యక్రమం చేశామంటే అందులో 10 రూపాయలు మీకు ఖర్చు పెట్టాలని ఎప్పుడో ఇవ్వడం, పిలుపు ఇవ్వడం, ఆ పిలుపు మేరకు మిమ్మల్ని ఆదుకునే దిశలో అనేక మంది చేయూతనివ్వడం కూడా జరుగుతుంది. ఈ వి.జె.ఆర్ ఫౌండేషన్ వరుపుల రాజా జ్ఞాపకార్థం వాళ్ళ భార్య సత్యప్రభ గారు ఎమ్మెల్యేగా ఈరోజు అవ్వారు కాబట్టి ఆవిడకి రాజా గారి జ్ఞాపకార్థం, మరి అదేవిధంగా అత్యంత సన్నిహితురాలు మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కూడా ఈరోజు శాసనసభలో ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఇవన్నీ కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, అలాగే మనందరికీ కూడా ఇష్టమైనటువంటి పవన్ కళ్యాణ్ కూడా ఈవేళ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో మీ అందరికీ కూడా ఒక్కొక్కరికి 5 పుస్తకాలు, రూలు, వైట్ రెండు కూడా ఎంత 40 మంది పిల్లలు ఉన్నారన్నారు. 40 మందికి ఒక్కొక్కరికి 5 పుస్తకాలు ఉచితంగా మీ అందరికీ కూడా ఈ వి.జె.ఆర్ ఫౌండేషన్ తరఫున మీకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి నా అంతు కృషి ఈ మన సమత ఫౌండేషన్ వారు వ్యవహారాన్ని గారిని మనం ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి. ఆయన స్థాపించారు. ఏంటంటే కొన్ని నిబంధనల వల్ల అనేక ఫండ్స్ మీకు రాకపోవడం వల్ల ఈ సంస్థ కొంచెం ఇబ్బందులు పాలవుతుంది ఆర్థికంగా. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని ఏదో విధంగా ఈ పిల్లల్ని ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అందరికీ కూడా నమస్కారం. అందరూ.